Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో రాము అలాగే సాయి శ్రీనివాస్ డబుల్ ఎలిమినేషన్ కారణంగా ఇద్దరు కూడా ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ను వదిలి ఇలా బయటకు వెళ్ళారో లేదో అప్పుడే హౌస్లో పదో వారానికి సంబంధించిన నామినేషన్ ప్రక్రియ రచ్చ అయితే మొదలైపోయింది ఒక్కొక్కరికి. ఇంక ఈ నామినేషన్ ప్రక్రియ ఏమిటంటే హౌస్లో ఉన్న ఇంటి సభ్యులందరికీ కూడా గార్డెన్ ఏరియాలోకి పిలిచి మీరు ఎవరినైతే నామినేషన్ చేయాలనుకుంటున్నారో దానికి తగిన కారణాలు చెప్పాలి అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే ఒక్కొక్కరు ఇంటి సభ్యులు అయితే ఇద్దరిని నామినేషన్ చేయాలంటూ తెలియజేశారు. ఇంకా ఇందులో భాగంగానే అందరూ అనుకున్నట్లుగానే ఈ వారం తనుజ అయితే దివ్యని నామినేట్ చేసి రచ్చ మామూలుగా లేదని చెప్పాలి. ఇప్పటి వరకు నామినేషన్లో చూసిన తనుజ ఒక ఎత్తు అయితే ఈ పదో వారంలో నామినేషన్లో దివ్యపై మరొక ఎత్తు అని చెప్పాలి. ఇంకా తనుజ అయితే దివ్యని నామినేషన్ చేసి చెప్పిన రీజన్ ఏమిటంటే, దివ్య నీకు అసలు గేమ్ గురించి కానీ గేమ్ ఆడిన ఆడిన వాళ్ళ కోసం గురించి కానీ అసలు ఏమి కూడా నీకు తెలీదు, నువ్వు ఒక సెల్ఫిష్నెస్ని. అంతేకాకుండా అయ్యో ఒక అమ్మాయి టాస్క్ల పరంగా అంత బాగా ఆడింది కదా అని అలాంటి అమ్మాయిని గేమ్ని గేమ్లో ఉంచాలి అన్నది కూడా లేకుండా నన్ను గేమ్లో ఉంచాలి అన్నది కూడా లేకుండా నన్ను క్యాప్టెన్సీ రేస్ నుంచి తొలగించు, అయినా నాకు నో ప్రాబ్లం, కానీ నీ బుద్ధి నీది చూపించుకున్నావు, నీ పర్సనల్ విషయాల్ని బన్నీ గారి విషయంపై అయితే నా మీద కుళ్ళు పెట్టుకొని అసూయతో ఈరో ఆ రోజు క్యాప్టెన్సీ టాస్క్ నుంచి నేను రిక్వెస్ట్ చేసినా సరే నన్ను నువ్వు నన్ను తొలగించేసావు క్యాప్టెన్సీ రేస్ నుంచి. అయినా నువ్వు డైనింగ్ టేబుల్ దగ్గర నువ్వు తిన్నప్పుడు నేను వచ్చి అడిగాను, నాకు సపోర్ట్ చేస్తావా దివ్య అంటే, ఆ నీకు రీతు నువ్వు ఉంటే నేను సపోర్ట్ చేస్తాను అన్ని చెప్పి నన్ను మోసం చేసావు, చివరి నిమిషంలో నన్ను క్యాప్టెన్సీ రేస్ నుంచి నన్ను తొలగించేసావు, మరి సపోర్ట్ చేస్తాను అన్న దానివి నువ్వెందుకు మరి ఆ రోజు క్యాప్టెన్సీ రేస్ నుంచి నన్ను ఎందుకు తొలగించవు అంటే నీకు నా నక్క మాటలు నీ దగ్గర ఉన్నాయా, నువ్వు నక్క నక్కలాడదాని గుంట నక్కలాడదానివి, వెన్నుపోటు పొడుస్తావు నమ్మిన వాళ్ళకే అంటూ దివ్యాకైతే ఈ నామినేషన్ ప్రక్రియలో గట్టిగా ఇచ్చి పడేసింది మామూలు కాదు. అయితే ఆ రోజు అయితే ఎలాగైతే ఇజలేసిందో తనుజ ఈసారి కూడా దివ్యపై అయితే నామినేషన్ చేస్తూ ఒక రేంజ్లో ఇజలేస్తూ అయితే నామినేట్ చేసింది. ఈసారి క్యాప్టెన్ అవ్వకపోయినా సరే నేనేంటో నీకు చూపిస్తాను, నీ కుళ్ళు అంతా నీతోనే ఉంటుంది, ఒకరిపైన కుళ్ళు చూపిస్తే ఆ కుళ్ళు మనకే వస్తుంది అంటూ ఒక రేంజ్లో అయితే నామినేషన్ ప్రక్రియలో దివ్యకి దిమ్మ తిరిగిపోయేలాగా అయితే నామినేషన్ చేస్తూ చెప్పిన రీజన్లు అయితే తనుజావి అయితే ఒక్కొక్క రేంజ్లో ఉన్నాయని చెప్పవచ్చు ఈ వారం.